సృష్టించిన మూడు రోజుల క్రితం జరిగినటువంటి నాగులు అనే మానసిక వికలాంగురాలపై అత్యాచారం చేసిన ఘటన కోయలకొండ పట్టణంలో జరిగింది ఈ అత్యాచార ఘటనను యావత్తు వికలాంగుల ప్రపంచం కూడా ఖండిస్తూ ఉంది సమాజంలో ఎక్కడ చూసినా కానీ అత్యాచారాలు లైంగిక దాడులు ఎక్కువైపోయాయి వీటిని అరికట్టాల్సిన ప్రభుత్వాలు కూడా మిన్నంటి కూర్చున్నాయి కాబట్టి ఈ అత్యాచార ఘటన వికలాంగుల జిల్లా జేఏసీ తరపున నేను తీవ్రంగా ఘటిస్తున్నాను ఆ అమ్మాయి కుటుంబానికి వైద్య ఖర్చుల నిమిత్తం అంతా కూడా ప్రభుత్వం భరించాలి రెండు వేల పదహారు వికలాంగుల అట్రాసి చట్టాన్ని అమలు చేయాలి ఆ కుటుంబానికి యాభై లక్షలు ఎక్స్గ్రేషే ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని నేను వికలాంగుల జిల్లా జేఏస్ తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను జిల్లా కలెక్టర్ను కూడా కోరుతా ఉన్నాను గత నాలుగు నాలుగు రోజుల కిందట కోలుగుండ పట్టణంలో ఒక మైనార్ బాలికపై ముగ్గురు పిల్లలు అత్యాచారానికి పాల్గొనడం జరిగింది రాష్ట్రవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఇప్పటి వరకు మహిళల మీద పసిపిల్ల పసిగందుల మీద ఎన్నో దాడులు జరుగుతున్నాయి రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు అనేక రకాల చట్టాలు తీసుకొచ్చి పోక్సో చట్టం లాంటివి అదేవిధంగా ఆడపిల్లలకు అన్యాయం జరుగుతుంది దిశా చట్టాలు లాంటివి తీసుకొచ్చి అన్ని రకాల చట్టాలు అమలు చేస్తున్నట్టు చేస్తున్నప్పటికీ ఈ యొక్క దాడులు అత్యాచారాలు తగ్గడం లేదు ఈ ఈ ఈ మధ్య కాలంలోనే ఈ కోయిగుండ్ర పట్టణం ఈ రకమైన మానసిక అమ్మాయి పైన విత్తలాంగుల పైన దాడులు అది అత్యాచారాన్ని కావడం అనేది చాలా దుర్మార్గమైన విషయం దీన్ని మేము తీవ్రంగా సిపిఎం పనిగా ఖండిస్తున్నాం తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కఠినమైన చర్యలు ఈ ముగ్గురు మీద తీసుకోవాలని చెప్పని వీరి వీరికి యావజ్జీవ కారాగార శిక్ష విధించాలని చెప్పని అదేవిధంగా వికలాంగులకు దివ్యాంగులకు ఏవైతే ఉన్నాయో రెండు వేల పదహారు ప్రకారం చట్టం ప్రకారంగా ఏ చట్టాలు అమలైతే వారికి ఆ చట్టాలను అమలు చేసి వారికి కఠినంగా శిక్షించాలని తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కుటుంబాన్ని ఆదుకొని వైద్య ఖర్చుల నిమిత్తమా లేని ఇతర కుటుంబాన్ని ఆదుకున్న విషయంలో యాభై లక్షలు ఎగ్జిక్యూషన్ ప్రకటించాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్లస్ ఈ ప్రాంతంలో కూడా అనేక రకాల ఆందోళన చేపడతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి మేము తీవ్రంగా హెచ్చరిస్తున్నాం ఆ పేరు ఏం ప్రకారం సిపిఎం పార్టీ జిల్లానే జిల్లా జిల్లా వికలాంగ జేఏసీ అధ్యక్షుడు అందనాం దేవరాజు అవును మాట్లాడు